తెలంగాణ రాష్ట్రంలోని గ్రామీణ ప్రాంతాల్లో కోతులు రైతులను ముప్పు తిప్పలు పెడుతున్నాయి. చేతికొచ్చిన పంటలను, పండ్ల తోటలను వానరమూకం నాశనం చేస్తున్నాయి. ఆరుగాలం కష్టపడి పండించిన పంట కోతుల పాలవుతూ ఉండటంతో రైతులు మనోవేదనకు గురవుతున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. వానరుల బారి నుంచి పంటను కాపాడేందుకు ప్రణాళికలు సిద్ధం చేసింది. ప్రతి జిల్లాలో కోతుల కుటుంబ నియంత్రణ కేంద్రాలు ఏర్పాటు చేయాలన్న కీలక నిర్ణయం తీసుకుంది.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కోతుల బెడద రోజురోజుకు పెరిగిపోతోంది. ముఖ్యంగా రైతులు ఎంతో కష్టపడి పండించిన పంటలను వానరులు నాశనం చేస్తున్నాయి. రైతుల ఆవేదనతో అప్రమత్తమైన తెలంగాణ ప్రభుత్వం చర్యలకు పూనుకుంది. పండించిన పంట చేతికి రాకుండా కోతుల పాలు కావడంపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. ప్రతి జిల్లాలో కోతుల కుటుంబ నియంత్రణ కేంద్రాలు ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 5 నుంచి 6 లక్షల కోతులు ఉన్నాయని ప్రభుత్వం అంచనా వేసింది. ఇప్పటికే నిర్మల్లో కోతుల కుటుంబ నియంత్రణ కేంద్రం ఏర్పాటు చేయగా, అదేవిధంగా ప్రతి జిల్లాలో ప్రభుత్వ, ప్రైవేట్ భాగస్వామ్యంతో కుటుంబ నియంత్రణ చికిత్సల నిర్వహణకు అవకాశాలను అన్వేషిస్తోంది. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో కోతుల నియంత్రణకు అనుసరిస్తున్న విధానాలను అధ్యయనం చేయాలని నిర్ణయం తీసుకుంది. మరోవైపు కోతుల బెడదని నివారించేందుకు పల్లె ప్రకృతి వనాలలో పండ్ల మొక్కలు తప్పనిసరిగా పెంచాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అలాగే అడవులు, జాతీయ రహదారులపై పండ్ల మొక్కలను అందుబాటులోకి తీసుకురానుంది. కోతుల బెడద నివారించాలంటే కోతుల గణన, వాటి వల్ల రైతులకు జరుగుతున్న నష్టం అంచనా వేయడంపై దఫాదఫాలుగా సమావేశం కావాలని నిర్ణయం తీసుకుంది తెలంగాణ సర్కార్.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి క్రాఫ్ట్ వారి పెర్ఫెక్ట్ సమర్పించు నేలతల్లి కార్యక్రమం. నమస్తే.
ఈ కార్యక్రమాన్ని సమర్పించిన వారు క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్.